నమస్తే అండి. ఇంతకు ముందు అనుకున్నాం ఎన్నికలు దగ్గరకు వచ్చేస్తాయి, ఎన్నికలు ముందుగానే జరుగుతాయి. ఏ ఎన్నికలు? జమిలీ ఎన్నికలు. మోడీ గారు చెప్పటం జమిలీ ఎన్నికలు జరుగుతాయి అని చెప్పటం, ఇదంతా ఇది లోక్సభలో ప్రస్తావన రావటం, ఇదంతా ఇలా ఉంటే ఖచ్చితంగా త్వరలో జమిలీ ఎన్నికలు రాబోతున్నాయి. దీనికి సంబంధించి ఉత్తరప్రదేశ్లో జరిగేటటువంటి అసెంబ్లీ ఎన్నికల సమయంలో దాంతోపాటుగా జమిలీ ఎన్నికలు జరగవచ్చు. లేదంటే యూపీ ఎన్నికలను వాయిదా వేసి, అంటే జమిలీ ఎన్నికలు యూపీ ఎన్నికలు ఒకే సమయంలో జరగాలంటే ఈ ప్రాసెస్ అంతా జరగాలి. దేశవ్యాప్తంగా జనాభా లెక్కలు తేల్చాలి, అలాగే నియోజకవర్గాల పునర్విభజన జరగాలి, అటుపైన ఈ జమిలీ ఎన్నికలు జరగాలి. ఈ జమిలీ ఎన్నికలు అయితే జరగడం అన్నది ఖచ్చితం. అయితే ఇవి 2027లోనా 2028లోనా అనేది తేలాల్సి ఉన్నటువంటిది అని ఇప్పుడు అనుకుంటున్నారు. అయితే లేదు లేదు, జమిలీ ఎన్నికలు అన్నవి 2034లోనే సాధ్యపడుతుంది, ఈ ప్రాసెస్ అంత ఉంది, దీనికి సమయం పడుతుంది, ఇప్పుడు అసాధ్యము అనేటటువంటి విధంగా ఉన్నదనుకోండి. ఈ మధ్యన ఈ విధంగా మాట్లాడుతున్నారు. అయితే తాజాగా బీజేపీ శాసనసభ్యులు, ఒకప్పటి వైసీపీ, ఒకప్పటి కాంగ్రెసు, ఇప్పుడు బీజేపీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆదినారాయణ రెడ్డి గారు జమిలీ ఎన్నికలు త్వరలో ఖచ్చితం అంటూ తాజాగా ప్రకటన చేశారు. అయితే దీన్ని బట్టి జమిలీ ఎన్నికలు జరగడం అన్నది ఖచ్చితం. అది 2027లోనా 2028లోనా అన్నది మాత్రం తేలాల్సి ఉంది. అయితే దీన్ని బట్టి చూస్తే ఇప్పుడు ఏపీలో కూటమి ప్రభుత్వం మొన్న సార్వత్రిక ఎన్నికల్లో భారీ ఆధిక్యతతో విజయం సాధించి ప్రభుత్వంలోనికి వచ్చింది. అయితే ఎన్నికల సమయంలో సూపర్ 6 సంక్షేమ పథకాలను అమలు చేస్తాము అని చెప్పడం, అలాగే ప్యారలల్గా అభివృద్ధి కూడా చేస్తాము, ఉద్యోగ కల్పన చేస్తాము అనేటటువంటి విధంగా ప్రచారం చేశారు. ఇప్పటి వరకు కూడా సూపర్ 6 సంక్షేమ పథకాలు నోచుకోలేనటువంటి పరిస్థితి. ఇది ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత అయితే ఉంది. ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి మాట ఇచ్చారు, బటన్ నొక్కాడు, బటన్ నొక్కారు అన్నారు. కానీ మాట ఇచ్చాడు, మాట ఇచ్చి నవరత్న పథకాలను ఒక అర్హతని బేస్ చేసుకుని ఇచ్చాడు. వ్యక్తులకు, పార్టీలకు, రాజకీయాలు అతీతంగా అర్హత ఉన్నటువంటి ప్రతి వాళ్ళకి కూడా సంక్షేమ పథకాలు అందజేశారు. ఇప్పుడు మాకేమీ రాకుండా అయిపోయామే, మేము అంతకంటే ఎక్కువ వస్తుందని ఆశపడ్డాం, ఇప్పుడు ఇలా అయిపోయామని క్షేత్రస్థాయిలో మాత్రం ప్రజా వ్యతిరేకత అయితే కూటమి ప్రభుత్వం పైన ఒక 20-30% మధ్యన ఉందని చెప్పొచ్చు. అయితే ఇప్పుడు మొన్న దీనికి ఉదాహరణ ఎగ్జాంపుల్ ఏంటి, మొన్న స్థానిక ఉప ఎన్నికలు జరిగాయి కదా. స్థానిక ఉప ఎన్నికల్లో వైసీపీ వాళ్ళ స్థానాలను వాళ్ళు నిలబెట్టుకున్నారు. సహజంగా స్థానిక ఎన్నికల్లో ప్రజాప్రతినిధులు ఎంపీటీసీలు కానీ జడ్పీటీసీలు కానీ వీళ్ళు ఏం చేస్తారు, కార్పొరేటర్లు ఏ ప్రభుత్వం ఏ పార్టీ ప్రభుత్వంలో ఉంటే ఆ ప్రభుత్వంలోకి వెళ్ళిపోతారు, వాళ్ళు ఆ పార్టీలోకి వెళ్ళిపోతారు. ఇది సహజం ఎవరి హయాంలోనైనా కానీ. మరి అట్లాంటిది కూడా రాకుండా ఏ పార్టీలో ఉన్నారో ప్రతిపక్ష పార్టీని గెలిపించుకున్నారంటే ఇక్కడ అర్థమవుతుంది. ఎందుకు వీళ్ళు స్వయంగా ఓటేయరు కదా, ప్రజలు కదా ఓటేస్తారని అనుకోవచ్చు గాక. కానీ ప్రజల నాడిని బట్టి అక్కడ క్షేత్రస్థాయిలో గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజల తీరుతెన్నులను బట్టి ఈ రాజకీయ సమీకరణాలు చేసుకుంటూ పార్టీ మారాలా అక్కర్లేదా అనేటటువంటి విధంగా ఉంటారు. ఎన్ని ప్రలోభాలకు పెట్టినా, ఎంత డబ్బులకు ఆశ చూపినా కానీ, ఎన్ని భయాందోళనలకు పెట్టినా, ఉద్యోగాలు బంధువులు తీసేస్తామని చెప్పినా కానీ ఇట్లాంటివన్నీ కూడా పక్కన పెట్టి ఉన్న పార్టీని 11 సీట్లకే పరిమితం అయిపోయినటువంటి పార్టీని భయం లేకుండా నిలబెట్టుకున్నారు. 39 స్థానాలు గెలిపించుకున్నారు 50 స్థానాలకు గాను అని అంటే మరి ఇక్కడే క్షేత్రస్థాయిలో ప్రజా వ్యతిరేకత అనేటటువంటిది ఉంది. అయితే ఈ జమిలి ఎన్నికలు 2027లోనైనా 2028లోనైనా వస్తే ఇది కూటమి సర్కారుకి అయితే ఒక గుబులు పుట్టించేటటువంటి విషయం అని చెప్పుకోవచ్చు. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.